ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఇప్పుడైతే మనము త్రిబుల్ ఎస్ కలెక్షన్ ద్వారా retail video, Guntur city market Surat and Bombay discount స్టోర్లో ఉన్నాము. షాప్ నెంబర్స్ తొంభై ఏడు, తొంభై ఎనిమిది, నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు అండి. అండ్ ఒకటైతే మీకు స్మాల్ వేరియేషన్ అయితే నేను చెప్పాలి. సార్ కనబడి వీడియో చెప్తే అది హోల్సేల్ వీడియో. నేను కనబడి త్రిబుల్ ఎస్ కలెక్షన్ ద్వారా సూరత్ బాంబే వీడియో చేస్తే అది రిటైల్ వీడియో, గమనించండి. అండ్ అందరూ ఏంటంటే సార్ చెప్పే వీడియోస్లో కూడా రిటైల్గా ఇవ్వండి, రిటైల్గా ఇవ్వండి అంటున్నారు. సో సార్ చెప్పేదంతా కూడా కంప్లీట్ హోల్సేల్ వీడియో. యాక్చువల్లీ మనకి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోరే హోల్సేల్ షాప్ అండి. అండ్ కానీ చాలామంది రిటైల్గా పెట్టమంటున్నారని మన త్రిబుల్ ఎస్ కలెక్షన్ ద్వారా మనం మధ్య మధ్యలో కొన్ని వీడియోస్ అనేది రిలీజ్ చేస్తున్నాము రిటైల్ వాళ్ళ కోసము. కానీ ఎవ్వరూ కూడా హోల్సేల్ వీడియో రిలీజ్ అయినప్పుడు దయచేసి వాటిలో పిక్స్ పెట్టి సింగిల్ పంపించండి అని మాత్రం అడగకండి. అవి మినిమం మినిమం సెట్ వైజ్ తీసుకోవాలి. ఇంకా ఆ పైన బిల్లు మీ ఇష్టం అండి. ఇదైతే గమనించండి. ఇప్పుడు త్రిబుల్ ఎస్ కలెక్షన్ ద్వారా మీరు వాచ్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మాత్రం మీకు సింగిల్ ఇస్తాము. అండ్ వీడియోలో ఒక టూ are three collection అయితే నేను షేర్ చేస్తున్నాను. అండ్ మనకి వచ్చేసరికి ఫస్ట్ అండి, ఇది మనకి వచ్చేసరికి ఇక్కత్ పోచంపల్లి పట్టు, మీ అందరికీ తెలుసు. శారీ అనేది నేను ఫుల్ ఫిల్గా ఓపెన్ చేసేస్తాను. ప్రైస్ అయితే రిటైల్లో కూడా స్టన్నింగ్ ప్రైస్ అండి. చాలా చాలా స్టన్నింగ్ ప్రైస్ అయితే ఇస్తున్నాం అనమాట. ఇది కలర్ చార్ట్ కూడా మనకి ఇదే ఉంది, రాయల్ బ్లూ విత్ మనకి మెరూన్ రెడ్. కింద మనకి అంటే కడి గోల్డ్ ఒరిజినల్ బుట్టాలో మనకి థ్రెడ్ వీవింగ్ తో మనకి బార్డర్ అనమాట. Big border, ten inches border. ఇదంతా కూడా మీకు పళ్ళు పార్ట్ అయితే వచ్చిందండి. శారీ అంతా కూడా మనకి పట్టు ఫ్యాన్సీ మెటీరియల్ అయితే వస్తుంది. Full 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 thread work అనమాట. బ్యాక్ సైడ్ కూడా మీకు అంటే అంటే టర్న్ అవుట్ చేసి చూపించి, ఇది మనకి బ్యాక్ సైడ్ పార్ట్ అండి. Full all over thread work అయితే వస్తుంది. కంప్లీట్ లైట్ వెయిట్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ మనము శారీని టర్న్ అవుట్ కూడా చేద్దాము. అంటే ఏంటంటే మనం పళ్ళు వాచ్ చేసాం కదా, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మీకు శారీ పార్ట్ అండి. కంప్లీట్గా మీకు శారీ ఎలా ఉందో ఒక్కసారి ఒక బార్డర్ మొత్తం అంతా కూడా ఒక లుక్ అయితే వేసేయండి. మొత్తం ఫుల్ ఆఫ్ మనకి ఇదే వీవింగ్, పైన నుంచి కింద వరకు మనకి ఫుల్ వీవింగ్ ఉంటుంది అనమాట. ఫుల్ శారీ కూడా చూపించేస్తున్నానండి నేను వచ్చేసరికి మీకు. అండ్ మనకంతా కూడా ఇదిగోండి కంప్లీట్ ఫుల్ శారీ అనమాట. రియల్లీ నైస్, రియల్లీ నైస్ అండి. పల్లి మనకి వచ్చేసరికి బిగ్ బార్డర్. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. కంప్లీట్ బ్లౌజ్ మీద కూడా మీకు వివింగ్ ఉంది, గమనించండి. ఇప్పుడు అసలు స్టన్నింగ్ ప్రైస్ ఇవ్వబోతున్నానని చెప్పాను కదా. రిటైల్ గా సింగిల్ తీసుకుంటే కూడా బయట ఆల్మోస్ట్ సో మెనీ వీడియోస్ లో eight fifty, eight hundred, seven fifty and మనకి వచ్చేసరికి ఫైనల్ ఫైనల్ సెవెన్ హండ్రెడ్ వరకు మనం అయితే పెట్టామండి. ఇంకా అంతకు మించి ఎవ్వరు కూడా ఈ సారీస్ అయితే ఇంకా ఎవ్వరు తగ్గించి పెట్టలేదు. అండ్ ఇప్పుడైతే మనము సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ వారి స్పెషల్ ప్రైస్ వినేద్దామా? సర్ప్రైజ్ ఇప్పటివరకు మీరైతే ఒకసారి గెస్ చేసేయండి. గెస్ చేస్తే మాత్రం అందరూ మిస్టేక్ చేస్తారు ఖచ్చితంగా. కామెంట్స్ నేను చూస్తాను. ప్రైస్ అయితే రివీల్ చేసేస్తాను, ఎందుకంటే చాలా కలెక్షన్ షేర్ చేయాలి కాబట్టి. Just just four hundred rupees మాత్రమేనండి.
కేవలం ఫోర్ హండ్రెడ్. అసలు నాకు తెలిసైతే అన్బిలీవబుల్ ఈ ప్రైస్ మాత్రం, రియల్లీ అన్బిలీవబుల్ అండి. అండ్ కొరియర్ ఛార్జెస్ అంటారా, కలెక్షన్ వెయిట్ని బట్టి అయితే సపరేట్గా ఉంటాయి. రియల్లీ అండి, పండగల టైంలో ఏంటంటే ఈ బార్డర్ శారీస్ మంచి లుక్ తీసుకొస్తాయి అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో, రియల్లీ సూపర్గా ఉంది. అసలు ఇంత లో ప్రైస్ ఫోర్ హండ్రెడ్కి మనం ఇది కట్టుకొని బాగా రెడీ అయిపోయి మంచి ఆర్నమెంట్స్ పెట్టుకొని పెట్టుకుంటే గ్యారంటీగా అందరూ ఒక ఎనిమిది వందల యాభై రూపాయల తొమ్మిది వందల అన్నట్టుగా లుక్ ఉంటుంది. Just four hundred courier charges ఉన్నాయండి, ఇంతకు మించి మార్జిన్ చేయలేము. అయితే ఇందులో కలర్స్ ఏమేమి ఉన్నాయి? ఇది వచ్చేసరికి బ్లూ బ్లూ మెరూన్ కదండి, పింక్ బ్లూ కాంబినేషన్ అంతే, ఇంకంతేనండి అన్ని. Blue maroon combination, blue maroon, అలానే మనకి pink blue, blue maroon, blue maroon, అలానే మనకి పింక్ బ్లూ కలరు, అలానే మనకి పింక్ బ్లూ కలరు, అలానే మనకి పింక్ బ్లూ కలరు, అలానే మనకి వస్తుంది బ్లూ మెరూన్ కలర్, అలానే మనకి pink blue colour and pink and blue and pink and blue and blue with మనకి మెరూన్, బ్లూ విత్ మనకి మెరూన్. అలానే నెక్స్ట్ ఇంకా టూ ఉన్నాయి, ఇది కూడా చెప్పేస్తాను. ఈ రెండు వచ్చరికి pink and blue, just four hundred rupees. బ్లూకి maroon border, pink blue blue border అనమాట. మీకు సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఇస్తానండి. Just four hundred rupees. Courier charges collection వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి. అంటే రెండో కలెక్షన్ ఉందని చెప్పాను కదా, అది కూడా చూసేద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి అంటే మైసూర్ సిల్క్ కాటన్ అనమాట. చాలా మెత్తగా అయితే ఉంటాయండి. అండ్ ఇవి వచ్చేసరికి మనకి మికీ మౌస్ షేప్ అయితే వస్తుంది అనమాట. వీటిలో ఫస్ట్ కలర్స్ చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ అండ్ మనకి ఎల్లో కలర్ ఎక్కువ చార్ట్ ఉంది. అలానే మనకి పింక్ రెండు ఉన్నాయి, అలానే మనకి రెడ్ కలర్ రెండు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి. ఇప్పుడు వన్ ఆఫ్ the సారీకి మీకు వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ అనేది నేను చూపిస్తానండి. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. అండ్ మనకి కొరియర్ చార్జెస్ సపరేట్గా ఉంటుంది. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. జస్ట్ మనకి టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేసరికి. అండ్ కొరియర్ చార్జెస్ సపరేట్గా ఉంటాయి. చాలా మెత్తగా చాలా ఫైన్ మెటీరియల్ అయితే ఉంది. లైట్ వెయిట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్. ఏదైనా కిడ్స్కి ఏదైనా మీరు కస్టమైజేషన్ చేయించాలన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఎప్పుడు మనం ఫ్లోరల్స్ కడుతూనే ఉంటాం కాబట్టి మిక్కీ మౌస్ షేప్ అనేది కొంచెం టూ డిఫరెంట్ అయితే ఉంటుందన్నమాట. Really really light weight, super ఉంది ప్యాటర్న్ అయితే మాత్రం. వీటిల్లో మనకి ఇంకా కొన్ని సమ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇవైతే మనకి కలర్ చార్ట్ చూపించాం కదా, వీటిలో కొన్ని వచ్చేసరికి మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసరికి మనకి పోచంపల్లి స్టైలు, మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అండ్ మనకి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ ఇదే డిజైన్ లో మనకి అనదర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. ఇది వచ్చేసరికి మనకి కంప్లీట్ గా అంటే మస్టర్డ్ విత్ మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్. అలానే మనకి రెడ్ కలర్ ఫ్లోరల్ లో కూడా మనకి ఒక డిజైన్ అవైలబిలిటీలో ఉంది. ఇందులో కూడా మనకి టూ కలర్ చార్ట్ అయితే అందుబాటులో ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి లక్ష్మీ బ్రాండెడ్. లక్ష్మీ బ్రాండెడ్ అంటే అందరికీ తెలుసు, క్వాలిటీ అనేది హెవీ ఉంటుంది. అలానే మీకు బాతిక డిజైన్ కూడా మనకి వచ్చరికి బచ్చల పండు మీద గంధం కలరు. మీరు ఒక్కసారి చూడండి, లక్ష్మీ అన్న బ్రాండెడ్ కూడా మీకు కనిపిస్తుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కొరియర్ చార్జెస్ సపరేట్గా ఉంటాయి. అండ్ సింగిల్ కూడా తీసుకోవచ్చు. కలెక్షన్ అండి. యాక్చువల్లీ అంటే ఏంటంటే అమ్మవారికి చీరలు పెట్టాలని చెప్పేసి మమ్మల్ని చాలా మంది ప్రత్యేకంగా అడిగారు.
ఎల్లో కలర్ షేర్ చేయమని చెప్పేసి మా దగ్గర yellow, blue, yellow, red two colours అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ అండి రియల్లీ మొత్తం అంతా పట్టుబుట్ట వస్తుంది. ఫ్యాన్సీ మనకి బెనారసీ ఉంటుంది. పళ్ళు అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ కంప్లీట్ కాంట్రాస్ట్లో వస్తుంది. ఎంత హెవీగా ఉంటుంది. సారీ ఓపెన్ పిక్ చేసి చూపిస్తాను. బ్లూ చేస్తానండి, రెడ్ అయితే చేయలేదు. రెడ్ కూడా మీకు అవైలబిలిటీలో ఉందన్నమాట. అండ్ మనకి కింద బార్డర్ చూడండి, మనకి బ్లూ కలర్ అనేది తెలుస్తుంది అనమాట. అండ్ మనకి సారీ అంతా ఇలా ఉంటుంది, మెత్తగా ఉందండి కంప్లీట్గా. ఇది మనకి పళ్ళు చూసారు కదా ఎంత హెవీగా ఉందో, కంప్లీట్ మనకి ఒరిజినల్ అనమాట. ఈ పేపర్ ఫోల్డింగ్ వచ్చిందంటే ఆ పట్టు మనకి ఒరిజినల్ ఉంటుంది. చూసారు కదా, రియల్లీ నైస్. ఇది బ్లౌజ్ అనమాట, కాంట్రాస్ట్ రియల్లీ సూపర్ అండి. ఇది మనకి కేవలం అమ్మవారి కోసం అనమాట. ఇవి మనకి బయట వచ్చేసరికి కొద్ది ప్రైస్ ఎక్కువ ఉంటాయి, ఈజీగా ఫైవ్ హండ్రెడ్ ఎబో ఉంటాయి. వీటి ఫోల్డింగ్ అంతా వేరు ఉంటుందండి. అండ్ వీటిలోనే మనకి రెడ్ కూడా అవైలబిలిటీలో ఉంది. కానీ మనకి జస్ట్ ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. కేవలం కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. దీనిలోనే మనకి రెడ్ కూడా అవైలబిలిటీలో ఉందండి. ఇదిగోండి ఇట్లా ఉంటుంది సారీ అనేది అవుట్ఫిట్. మీరు ఒకసారి అవుట్ఫిట్ కూడా అయితే వాచ్ చేసేయచ్చు. అండ్ కొరియర్ చార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి అనమాట. అండ్ ఈ రోజుకైతే కలెక్షన్ ఇదేనండి. అండ్ రిటైల్ ద్వారా ఆల్మోస్ట్ డైలీ ఒక వీడియో ఇస్తాను నేను. కొన్ని కొన్ని కలెక్షన్స్ షేర్ చేస్తున్నాం. చాలా వీడియోస్ అయితే మీ దగ్గరికి తీసుకొస్తాను రిటైల్గా చాలా లో ప్రైస్కి. ఏ సారీ మీరు చూసినా బయట చూస్తే మనకి ఒక రెండు మూడు వందలు రిటైల్గానే వేరియేషన్ ఉందని మీకైతే అర్థం అవ్వాలి. ఇది మీకు కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.